అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ సుభద్రమ్మ గారి వీలునామా. రచన కె సత్యవాణి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అది మిత్ర వృద్ధుల ఆశ్రమం. రోజూ ఈ సమయానికి ఆశ్రమంలోని వారంతా కాలకృత్యాలు ముగించుకొని స్నానాధికాలు పూర్తి చేసి కాఫీ టిఫిన్లు ముగించుకుని పూజా కార్యక్రమంలో మునిగి ఉండేవారు. ఆశ్రమం అంతా రకరకాల అగరుబత్తి వాసనలతో గుబాళిస్తూ ఉండేది. కొంతమంది ముందుగా ఉన్న పెద్ద హాల్లో పేపర్లు చదువుతూ టీవీలో వచ్చే వార్తలు చూస్తూ ఉండేవారు. ఇంకొంతమంది పేపర్లోని వార్తలను విశ్లేషిస్తూ చర్చలలో మునిగిపోయి ఉండేవారు. మొత్తానికి ఆ సమయంలో ఆశ్రమం సందడి సందడిగా ఉండేది. కానీ ఈరోజు ఆశ్రమంలో అలాంటి ఛాయలేమీ కనిపించడం లేదు. అంతా నిశ్శబ్దంగా ఉంది. అందరి మొహాల్లోనూ దిగులు గూడు కట్టుకున్నట్లుంది. ఎవరైనా మాట్లాడినా చాలా నెమ్మదిగా విని వినిపించనట్లు మాట్లాడుతున్నారు. అందరూ ఎవరికోసమో ఎదురు చూస్తూ గేటుకేసి పదే పదే చూస్తున్నారు. వాళ్ల మనసుల్లోని భావాల్లాగే సమయం కూడా భారంగా కదులుతోంది. నెమ్మదిగా సమయం 3 గంటల దాకా గడిచింది. అప్పటి వరకు కాఫీ నీళ్లతో సరిపెట్టుకున్న ఆ ముసలి ప్రాణాలు నీరసంతో ముఖాలు దిగాలుగా వేలాడుతున్నాయి. తమ మిత్రురాలి అంతిమ వీడ్కోలు సమయం దగ్గర పడుతున్న కొద్దీ వాళ్ల మనసులు బరువెక్కుతున్నాయి. అంతిమయాత్రకు కావలసిన పనులు మిత్ర ఆశ్రమం కేర్ టేకర్ ఆధ్వర్యంలో చురుకుగా సాగుతున్నాయి. వారు ఎదురుచూస్తున్న సుభద్రమ్మ గారి సంతానంలో ఏ ఒక్కరూ ఇప్పటి వరకు రాలేదు. పొద్దువాలకుండా చెయ్యవలసిన అంతిమ సంస్కారం, అందుకుగాను అందరూ కంగారు పడుతున్నారు. 4 గంటలు దాటుతుండగా ఇంక రారు అని నిశ్చయించుకుని కార్యక్రమాన్ని ముగించుకుని నారాయణ మంత్రం జపిస్తూ రెడ్ క్రాస్ వారి గమ్యం వాహనంలోకి ఎక్కించారు. బరువెక్కిన మనసులతో మిత్రురాలికి ఆశ్రమవాసులంతా అంతిమ వీడ్కోలు పలికారు. వారికిది మామూలే. 3-4 నెలలకు ఒకసారి పండుటాకు ఏదో ఒకటి రాలిపోతూనే ఉంటుంది. ఈనాడు ఇలా నిర్జీవంగా తరలి వెళ్లిన సుభద్రమ్మగారు నిన్న రాత్రి వరకు ఆశ్రమంలోని వారికి కావలసిన అవసరాలన్నీ చూస్తూ ఉన్నావిడే. 70 ఏళ్ల వయసులో కూడా ఆవిడ ఆశ్రమంలో బొంగరంలా తిరుగుతూ వంటవాళ్లకి పనివాళ్లకి పనులు పురమాయిస్తూ ఆశ్రమంలోని అందరికీ తలలో నాలుకలా ఉండేది. ఉదయం టిఫిన్ నుండి రాత్రి డిన్నర్ వరకు ఏమేం చెయ్యాలో ఆవిడే చెబుతుండేది. అలాగని ఆవిడ సొంత నిర్ణయాలు కాకుండా ఆశ్రమంలోని వారినందర్నీ ముందు రోజు అడిగి అందులో ఎక్కువ మంది వెలిబుచ్చిన అభిప్రాయాల్ని తీసుకుని మెనూ నిర్ణయిస్తుంది. ఏదేమైనా వారం రోజుల్లో అందరి కోరికలు తీరేలా చూస్తుంది.
ఆశ్రమ నిర్వాహకులకి కుడిభుజంలా ఉంటూ నిర్వహణకి కావలసిన అవసరాలను తెలియచేస్తూ వృధా జరగనివ్వకుండా గమనిస్తూ నిర్వహణ నల్లేరు మీద నడకలా సాగిపోవడానికి తోడ్పడుతుంది. ఆశ్రమవాసుల మధ్య చిన్న చిన్న తగవులను చక్కగా పరిష్కరించి వారి మధ్య స్నేహబంధం పాడవకుండా చూస్తుంది. ఇంతెందుకు, సుభద్రమ్మ గారి వల్లే మిత్ర ఆశ్రమాన్ని నిర్వాహకులు ఏ విధమైన చికాకులు లేకుండా నడపగలుగుతున్నారన్నది అందరి అభిప్రాయం. అది నిజం కూడా. మిత్ర ఆశ్రమాన్ని చూడడానికి వచ్చిన అధికారులతోనూ విజిటర్స్తోనూ ఆశ్రమంలోని వారికి కావాల్సిన సదుపాయాల గురించి మాట్లాడి అవి సమకూరేలా చేస్తుంది. ఆమె మాట నేర్పరితనం వల్లే ఆశ్రమానికి కావాల్సిన ఫ్యాన్లు, టీవీ, బట్టలు దాచుకునేందుకు కావాల్సిన బీరువాలు మొదలైన అనేక సదుపాయాలు సమకూరాయి. ఒకసారి కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆశ్రమంలో వారికి గ్రంథాలయం అవసరం గురించి చెబితే వారం తిరగకుండా బీరువాలతో సహా మంచి గ్రంథాలు ఆశ్రమానికి సమకూరాయి. అలాంటి తలలో నాల్కలాంటి తమ మిత్రురాలి మరణం వారందర్నీ కలిచివేసింది. సాధారణంగా ఆ ఆశ్రమంలోని వారికి మరణం అన్నది కొత్త కాదు. నిజానికి వారంతా ఎదురు చూస్తున్నది ఆ మరణం కొరకే. కాని ఈనాడు తమ తోడబుట్టింది పోయినట్లు, తమ శరీరంలో ఒక భాగం తెగిపోయినట్లు వారు తల్లడిల్లిపోతున్నారు. తినకున్నా తనకున్న పని తప్పనట్లు మర్నాటికి తమ తమ పనుల్లో పడ్డారు వారు. మర్నాడు కొత్తగా చేరిన వసంతమ్మగారికి సుభద్రమ్మగారి మంచాన్ని కేటాయించారు నిర్వాహకులు. అందరి సమక్షంలో ఆమె బట్టల బీరువాని తెరిచారు. ఆశ్రమం చూడడానికి వచ్చిన వారు ఇచ్చిన చీరలు, దుప్పట్లు, ఇంకా చిన్న చిన్న కానుకలు బీరువాలో చక్కగా అమర్చి ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్లో ఆమె బ్యాంక్ అకౌంట్ పుస్తకం, కొన్ని బంగారు వస్తువులు పెట్టి ఉన్నాయి. వాటితో పాటు ఉన్న ఒక కాగితం బయటకు తీసి చదివారు మిత్ర ఆశ్రమ సెక్రటరీ అయిన రామారావు గారు. నేను ఒక ఉపాధ్యాయురాలిగా పనిచేసి రిటైర్ అయ్యాను. నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేతికి రాగానే పిల్లల అవసరాలకి ఇవ్వని కారణంగా నేను ఈ ఆశ్రమానికి రావాల్సి వచ్చింది. పోనీ వచ్చిన ఆ సొమ్ము ఇద్దామన్నా అది పిల్లలు అందరి అవసరాలు తీర్చేంత పెద్ద మొత్తమేమీ కాదు. ఒకరికి ఇస్తే మరొకరికి బాధ కలిగి వారి మధ్య అంతంత మాత్రంగా ఉన్న అభిమానాలు దెబ్బతింటాయన్న భయం కలిగింది. సొమ్ము దాచుకుని వారి తిండి తింటున్నానని వాళ్ల మాటల్ని అర్థం చేసుకుని ఈ ఆశ్రమానికి రావాల్సి వచ్చింది. నా అవసరాలకు పోగా మిగిలిన పెన్షన్ సొమ్మును, ఇన్సూరెన్స్ల మొత్తాన్ని నా పిల్లలకి గాని నా మనవలకి గాని అత్యవసర పరిస్థితులు వస్తే వినియోగించాలని అనుకున్నాను.
నేను బతికుండగా ఎలాగూ కనీసం చూడడానికి రావడం లేదు. ఒకవేళ నేను చనిపోయిన తర్వాత కూడా నా వాళ్ళు అని నేను అనుకున్న వాళ్ళు రానట్టయితే ఈ మొత్తం సొమ్మును ఆశ్రమ నిర్వహణకు రాసి ఇస్తున్నాను. బంగారం అమ్మి ఆ సొమ్మును బ్యాంకులో డిపాజిట్ చేసి దానిమీద వచ్చే వడ్డీతో నిరాశ్రయురాలైన స్త్రీకి ఆసరాగా ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. బట్టలు, దుప్పట్లు, ఇతర వస్తువులు ఆశ్రమానికి సహాయపడే పనివాళ్లకి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. పనికి వస్తాయంటే నా కళ్లను I bank వారికి ఇవ్వవలసిందిగా అర్థిస్తున్నాను. ఇదే నా వీలునామాగా పరిగణించవలసిందిగా కోరుతున్నాను. రామారావు గారు చదవడం పూర్తయింది. అందరి మనసులు బాధతో నిట్టూర్చాయి. ఎప్పుడూ పిల్లల గురించి ఒక్క చెడు మాట కూడా చెప్పని ఆమె సంస్కారానికి ఆశ్చర్యపోయారు. జాలి, దయ, ప్రేమ లేని ఆమె బిడ్డలని తలుచుకుని బాధపడ్డారు. సుభద్రమ్మగారు చనిపోయినా అడుగడుగునా ఆమె జ్ఞాపకాలు మాత్రం మిత్ర ఆశ్రమవాసుల మనసులో పదిలంగానే ఉన్నాయి. ఆమె నిస్వార్థ సేవకి గుర్తుగా హాలులో గోడపైన ఆమె చిత్రపటం వెలిసింది. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.